రామ మందిరాన్ని ఎలా నిర్మించారు? 1000 ఏళ్ల వరకు శ్రీరాముని ఆలయానికి మరమ్మతులు చేయాల్సిన అవసరం లేదని జరుగుతున్న ప్రచారం నిజమేనా? రామాలయం భద్రత కోసం ఎలాంటి వ్యవస్థను రూపొందించారు? రాములోరి గుడిలోని పిల్లర్ల ప్రాముఖ్యత ఏంటి? రామమందిరం పునాదిని ఎంత లోతులో నిర్మించారు? ప్రాణ ప్రతిష్ఠ కోసం ayodhya ఎలా ముస్తాబయింది?
ayodhyaలో భవ్య రామమందిరం భారత ఆధ్యాత్మిక శోభకు నిదర్శనంగా నిర్మితమైంది. మన దేశంలో ఎన్నో పురాతన ఆలయాలున్నాయి. ఎన్నో గుడుల నిర్మాణం, శిల్పకళా వైభవం వేల ఏళ్లైనా చెక్కు చెదరలేదు. ఆ ఆలయాలు అద్భుతాలకు నిలయాలుగా ఉన్నాయి. ayodhya భవ్య రామమందిరం కూడా ఎన్నో అద్భుతాలకు, ఆశ్చర్యకరమైన ఘటనలకు నిలయంగా ఉంది. ఆధ్యాత్మిక వైభవానికి ఆధునిక సాంకేతికత తోడైతే ఎలా ఉంటుందో అదే ayodhya. రామాలయం నిర్మాణంలో ముఖ్యమైన అంశం 1000 ఏళ్ల వరకు ఎలాంటి మరమ్మతులు అవసరం లేకపోవడం. 6.5 తీవ్రతతో వచ్చే భూకంపాన్ని సైతం ayodhya ఆలయం తట్టుకుంటుంది. 12 మీటర్ల అడుగుల లోతు నుంచి మందిర స్తంభాలను తవ్వి నిర్మాణం చేపట్టారు. భారీ రాళ్లు, సిమెంటుతో వెడల్పుగా స్తంభాలను నిర్మించారు. పునాదిలో స్టీల్, ఇనుము వాడలేదు. మొత్తం 2.7 ఎకరాల్లో 57,400 చదరపు అడుగుల విస్తీర్ణంలో 360 అడుగుల పొడుగు, 235 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తుతో రామాలయం నిర్మితమవుతోంది. ఒక్కో అంతస్తు ఎత్తు 20 అడుగులు. 21 లక్షల క్యూబిక్ అడుగుల గ్రానైట్, ఇసుక రాయి, మార్బుల్ ఉపయోగించిన ఈ నిర్మాణం అత్యంత పటిష్టవంతంగా ఉంటుంది. నిర్మాణంలో 47 లేయర్లు వేశారు. ప్రస్తుతం మొదటి నిర్మాణం పూర్తయింది. 2, 3 అంతస్తులు ఈ ఏడాది చివరి నాటికి పూర్తవుతాయి. ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామ నామం లిఖించారు. అలాగే ఉత్తర భారతీయ ఆలయాల తరహా అయిన గుజారా, చౌలుక్య శైలిలోనే రామ మందిరాన్ని నిర్మించారు. రామాలయం భద్రత కోసం హైటెక్ 24/7 కవచ్ను ఏర్పాటు చేయనున్నారు. ఆలయంపై దాడులు, చొరబాట్లు జరగకుండా 90 కోట్ల వ్యయంతో పూల్ ప్రూఫ్ భద్రతా కవచం ఏర్పాటు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ నిఘా ఉంటుంది. ప్రతి 6 నెలలకు ఒకసారి సంబంధిత అధికారులు సమీక్షిస్తారు. సీసీటీవీ నిఘా వ్యవస్థతో పాటు కొన్ని భద్రతా పరికరాలు ఏర్పాటు చేస్తున్నారు.
2020 ఆగస్టులో ప్రధాని మోదీ భవ్య రామమందిరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అది కరోనా కాలం. ఆ తర్వాత సెకండ్ వేవ్ వచ్చింది. కొన్ని నెలలకు థర్డ్ వేవ్ కూడా వచ్చింది. ఈ క్లిష్టమైన పరిస్థితులన్నింటినీ తట్టుకుని నిర్మాణం సాగింది. రామమందిరం ప్రారంభోత్సవం తర్వాత వచ్చే 4 నుంచి 5 నెలల్లో 75,000 నుంచి 1,00,000 మంది భక్తులు ayodhya ఆలయాన్ని సందర్శించుకోనున్నారు. ఇక నుంచి భారత్లో దర్శనీయ స్థలాల్లోనూ పర్యాటక స్థలాల్లోనూ అతి ప్రత్యేకమైందిగా ayodhya నిలువనుంది. రాములోరి గుడిలో ప్రతి పిల్లరుకు ఒక కథ ఉంది. 162 పిల్లర్లపై చెక్కిన 4500 విగ్రహాలను త్రేతాయుగం నాటి పరిస్థితులు ప్రతిబింబించేలా శిల్ప కళాకారులు చెక్కారు. ప్రతి పిల్లరును 3 భాగాలుగా విభజించి 20 నుంచి 24 విగ్రహాలు చెక్కారు. పిల్లర్ పై భాగంలో 8 నుంచి 12 విగ్రహాలు, మధ్యలో 4 నుంచి 8, కింది భాగంలో 4 నుంచి 6 విగ్రహాలు చెక్కుతారు. 200 రోజుల పాటు శ్రమించి ఒక్కో పిల్లర్పై విగ్రహాలు చెక్కారు. రామాలయంలోని పిల్లర్లే కాదు, ప్రాణ ప్రతిష్ఠ కోసం ayodhya కూడా త్రేతాయుగాన్ని గుర్తుకు తెచ్చేలా ముస్తాబవుతోంది. ayodhyaలోని ప్రతి వీధిలో ఆధ్యాత్మికత నిండిపోయింది. ayodhya గోడలపై ఎక్కడ చూసినా రామాయణ దృశ్యాలే కనిపిస్తున్నాయి.
ayodhya రూపురేఖలు మారిపోయాయి. రామమందిర నిర్మాణం ప్రారంభమైన దగ్గర నుంచే ayodhya అభివృద్ధి వేగంగా జరుగుతోంది. గతంలో ayodhyaకు ప్రస్తుత పట్టణానికి చాలా తేడా ఉంది. రైల్వే స్టేషన్ పునర్నిర్మాణం, ఎయిర్పోర్ట్ ఏర్పాటు వంటివే కాదు, అడుగడుగునా ayodhyaలో మార్పు కనబడుతోంది. ఆధ్యాత్మికంగానూ ఆర్థికంగానూ ఇకపై ayodhya భారత్లో కీలక ప్రాంతంగా నిలవనుంది. రామమందిరం ప్రారంభమైన దగ్గర నుంచి భక్తులు, పర్యాటకులు పెద్ద ఎత్తున తరలి రానుండడంతో అందరూ సౌకర్యవంతంగా ఉండేలా ayodhyaను తీర్చిదిద్దుతున్నారు.
85,000 కోట్లు ayodhya పునర్నిర్మాణం కోసం పెడుతున్న ఖర్చు. 10 ఏళ్లలో ayodhya స్వరూపం సమూలంగా మార్చివేయడం కోసం భారీగా నిధులు ఖర్చు చేస్తున్నాయి కేంద్ర, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలు. రామమందిరం ప్రారంభం తర్వాత రోజు 3 లక్షల మంది ayodhyaను సందర్శిస్తారని ఓ అంచనా. దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చే భక్తుల కోసం ayodhyaను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ayodhyaలో ఏ మూల చూసినా త్రేతాయుగం ఆనవాళ్లు కనిపించేలా రూపురేఖలు మారిపోయాయి. ప్రతి చోట రామాయణ ఇతిహాసపు గుర్తులు కనిపిస్తున్నాయి. 3D art works ayodhyaకు సరికొత్త రూపంలో ఆవిష్కరిస్తున్నాయి. విశాలమైన రోడ్లు, ఫుట్పాత్లు, సువిశాల సరయూ తీరం, నది ఒడ్డున ఘాటులు, అండర్ గ్రౌండ్ విద్యుత్ సరఫరా, భవనాల పునర్నిర్మాణంతో ayodhya అభివృద్ధి అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ayodhya ఎయిర్పోర్ట్ అందుబాటులోకి వచ్చింది. రైల్వే స్టేషన్ ఎయిర్పోర్టులను తలదన్నేలా పునర్నిర్మితమైంది. అయోధ్యాపురి హైవే నుంచి వాహనం దిగగానే సువిశాల కారిడార్, స్వాగత తోరణం నుంచి ఎత్తైన స్తంభాలు, రామాలయం ప్రవేశ మార్గం వంటివి ayodhyaను శోభాయమానంగా మార్చేశాయి. ayodhya విద్యుత్ వ్యవస్థ కూడా మారిపోయింది. విద్యుత్ వైర్లు గాలిలో ఎక్కడా కనిపించకుండా సరయూ నదీ తీరంలో గుఫ్తార్ ఘాట్ నుంచి నిర్మాలి కుండ్ వరకు 10.2 కిలోమీటర్ల మేర 470 సోలార్ విద్యుత్ దీపాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆలయ సముదాయంతో పాటు ayodhya మొత్తాన్ని ఆధ్యాత్మికంగానూ, పర్యాటకంగానూ, ఆర్థికంగానూ తీర్చిదిద్దుతున్నారు. లక్షల మంది పర్యాటకులు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ayodhya ఆతిథ్య ప్రాంతంగా మారనుంది. ayodhyaతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ayodhya పునర్నిర్మాణం యాత్రా స్థలాలు పర్యాటక పరంగా ఓ విప్లవం లాంటిదని ఆర్థిక నిపుణులు అంటున్నారు. ayodhya చారిత్రక నేపథ్యం, సాంస్కృతిక వారసత్వం కొనసాగిస్తూనే అధునాతన ayodhyaను ప్రపంచ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు. రామమందిర నిర్మాణం మొత్తం పూర్తయిన తర్వాత ayodhyaలో స్థానికులు, పర్యాటకుల నిష్పత్తి 1:10గా ఉంటుందని అంచనా వేస్తున్నారు. 31,662 కోట్ల బడ్జెట్తో 37 రాష్ట్ర, కేంద్ర ఏజెన్సీలు ప్రస్తుతం ayodhya రూపురేఖలు మార్చడంలో నిమగ్నమై ఉన్నాయి.
ఆధ్యాత్మిక ayodhya, పరిశుభ్ర ayodhya, అందరికీ సౌకర్యవంతంగా ఉండే ayodhya, ప్రయోగాత్మక ayodhya, సాంస్కృతిక ayodhya, ఆరోగ్య ayodhya, ఆధునిక ayodhya, సమర్థవంతమైన ayodhya పేరుతో మొత్తం 8 కేటగిరీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆన్లైన్ ఫుడ్ కంపెనీలు, వాటర్ కంపెనీలు, ఆతిథ్యరంగ దిగ్గజాలు ayodhyaలో బ్రాంచీలు తెరుస్తున్నాయి. 2021లో ayodhyaకు 3,25,000 మంది పర్యాటకులు వచ్చారు. 2022లో 2,39,00,000 మంది సందర్శించారు. 2031 నాటికి ఏటా 4 కోట్ల మంది ayodhyaను సందర్శిస్తారని అంచనా. భక్తులకు, పర్యాటకులకు ఇబ్బందులు కలగకుండా ayodhyaను ఆతిథ్య నగరంగా తీర్చిదిద్దనున్నారు. ఇప్పటికే ayodhyaలో యూనిఫామ్ బిల్డింగ్ కోడ్ అమలవుతోంది. వాణిజ్య, వ్యాపార భవనాలకు ఓ కేటగిరీ, నివాస భవనాలు మరో కేటగిరీ, ఆలయాలు, ఇతర ప్రార్థనా స్థలాలు ఇంకో కేటగిరీ, చారిత్రక కట్టడాలు, భవంతులు మరో కేటగిరీగా చేశారు. వీటికి రంగులు కేటాయించి డిజైన్, స్టైల్లో మార్పు చేస్తున్నారు. రోడ్డు విస్తరణతో తొలగించిన భవనాల స్థానంలో కొత్త భవనాలు, పాత భవనాల మరమ్మతులు, సామర్థ్యం పెంపు వంటివి వేగంగా జరుగుతున్నాయి. అదనపు అంతస్తులు, కొత్త నిర్మాణాలతో ayodhyaలో రియల్ ఎస్టేట్ ఊహకందని విధంగా అభివృద్ధి చెందుతోంది. ప్రైవేటు హోటళ్లు, రిసార్టులు ఏర్పడుతున్నాయి. మొత్తంగా చారిత్రక ayodhya ఇతిహాసపు కాలాన్ని గుర్తుకు తెస్తూనే ఆధునిక ayodhya పర్యాటక స్వర్గధామంగా కొత్త రూపు తెచ్చుకుంటోంది.